ఇప్పుడు వెనకట ఈల పీటలతోని దాంతోని దీంతోని చేతులతోని కట్టెలతోని కొట్టిర్రు. ఇప్పుడు ఓడు కొడుతుండే? ఇప్పుడు ఈ మక్కెలు చూడగా నేను కూడా ఇప్పుడు 10 ఏళ్ళు అయినా ఎక్కాయ్ 2009 నుంచే మక్కలేసుడు బంద్ అయిపోయినాయి.
బంద్ అయిపోయింది. ఈ గోసాలు పట్టిరా వంద.
రమరామ గోసే ఉండే, మంచిగా బండల మీనే ఉందరు మంది.
మళ్ళా కోతి అన్నది మక్కెలు పక్కల పంట ఉన్నాయంటే ఒక మనిషి రాకపోదురు, ఒక్కడు ఇద్దరు ఉందరు.
కోతులే ఉండకపో.
10 కళ్ళ కాడ.
కోతులు రాకపో, మన రాకపో.
ఏ కోతి ఆడితే మందులకు కావాలంటే కోతి లేదు అప్పుడు.
ఇవి వెనకట భర్త కట్టెలు పట్టి కొడుతుండే కానీ బైరానవి.
ఏ అనేకం కొడుతుంటే.
భర్త కట్టెలు పట్టి తెల్లని దాకా పొట్టు పొట్టు చంపుదురు.
ఓ అబ్బా, బో బో ఇంత పెద్ద దండి రాసి చెప్తుంటిమి.
తెల్లవరకలా మక్కలు తయారు చేద్దరు.
ఈ బండ మీద జిరగరలే దుమ్ము దుమ్ము చంపుతుంటే మేము.
ఈ వెనకటి సూత్రాలు ఓళ్ళు పాటిస్తారు? ఇప్పుడు మిషన్ కావాలి. మున్నే ముత్యాలని మక్కెన్లు.
ఓ సిరిమన్ కట్టెలు కొట్టుకొచ్చుకొని మంచిగా ఎండబెడుతుంటిమి, చక్క పడతారు.
నేను కూడా కొట్టిన మక్కెన్లు అనేక పట్ట పట్ట తలుగు.
కొట్టినాము. ఏ ఇక కొందరు వాడెత్తురు ఆడేళ్ళు చంపుతుంటే, అటు ఇద్దరు ముగ్గురు, ఇటు ఇద్దరు ముగ్గురు.
అలాకెళ్ళి వచ్చిన ఎత్తు మామూలు దెబ్బ తగలకపో.
అబ్బా, ఏ రాస్తారు తెల్లటి వరకు.
బ్రహ్మాండమైన దెబ్బ తగులుతుండే.
మళ్ళీ ఏమన్నా అంటే మళ్ళీ నన్ను ఇటు కదా మాట్లాడుతుంది.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అంగుతుండే గట్లా. ఈ ముత్యాలని మక్కెలకు మిషన్ కావాలన్నమాట.
చేతి చేత చేస్తలేరు, అయిపోయింది.
ఆ మిషన్లు కూడా దిక్కులేవు ఇప్పుడు. మిషన్లు, కరెంట్ మిషన్లు ఉండి
అవి మక్కలు లేక అవి ఉండే మొక్కలు ఉండొచ్చు కానీ.
ఉండేమో కానీ అట్లనే జూళ్ళు పడుతుర్రు.
అరే అట్లా.
ఆ జూళ్ళు కాకుండా ఇట్లా కంకులు ఇస్తే బూరు తీయరు ఇక, అట్లే పోతారు మిషన్లో.
అవు. వాస్తవమే.
బూరు కంకి ఒక బందికి వెళ్తుంది, మక్కలు ఒక బందికి వెళ్తాయి.
అవు. ఈ మూల గాడు
ఇట్లా కంకులు పోసే మిషన్లు లేవు, ఉన్నాయి కానీ అన్నీ పాడుపడిపోయినాయి.
ఆ శాఖలోడు ఆడు కుమ్మరోడు గిడ ఎత్తాడు. ఈ మూల మిర్చి మొత్తం పట్టిపిస్తాడు ఆడు.
అవు.
ఓ 2-3 ఏళ్ళు పట్టు.
ఇప్పుడు మాకు లేదా మిషన్, మా మిషన్ అంతా జంగి తిని పడైంది.
ఆయనతో ఇప్పుడు పొలం ఎత్తున్నాడు, బోరు పడ్డది తిరిగి కదా.
అవు, సగం గడ్డేసి మక్కాడు.
ఊలగట్టు మనగట్టు బట్టలు గట్టు సర్వ గోసెల్లో తీసిర్రు ఒక పూట.
తెల్లదా కూర్చుండి ఒలుతుడు మేము మక్కెలను ఒలుచుడు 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 ఎత్తుడు.
ఏ పీటలు తెచ్చుకుందరు. పాపం అయితే ఇళయరాజాలు మక్కలు వలుచుకుంటారు, మస్తు పంజాబ్ చేసుకుందరు వాళ్ళు. వాళ్ళకి ఏముండే పాపం, జీతాలు బట్టి.
నాకు బుద్ధి చేశారు ఈలపీటలు అనేక.
అనేకం దేవుని.
మాయదోరికి వచ్చిన బెత్తోళ్ళను ఒక 10 మందిని 10 ఈలపీటలు నెత్తి మీద పెట్టుకుని అద్దరు, మక్కల కొలుదురు.
ఏ ఇక మన మంది దొరకకపోతే రారెడ్డి బెత్తోళ్ళని పట్టుకొస్తారు.
మక్కలకు మక్కల కొలుదురు.
మక్కలకి మరి అది లిమిట్ పెడతారు.
గిన్ని మక్కలు ఒలితే గిన్ని మక్కలు పెట్టాలని ఉండు. రావడి పెట్టేళ్ళు బాగా వచ్చి ఒలిచిర్రు రెండు మాటలు నాకు బుద్ధి తెలిసే వరకే.
ఇక మెల్ల మెషిన్లు తేలినాయి. ఇక మెషిన్లతోటి కొన్ని ఇప్పుడు ఏడ్చిర్రు కానీ ఈ మక్కలు.
మిషన్లు కూడా మేము 4-5 ఏళ్ళు మిషన్ ఇస్తుంది దానిలో ఈ బండ ఆ బండ.
ఓ ఆ పురాణం కూడా పోసిగాని వాళ్ళు తెచ్చారు.
ఫస్ట్ వాళ్ళు తెచ్చిర్రు.
బగ్గ పాయిదా వచ్చింది అన్నారు.
పెడిపట మన్ను పట్టుకొచ్చిర్రు వాళ్ళు.
మేము కూడా అటు దొనకండి గుణ పోయినాము, కుర్లపల్లికి గుణ పోయినాము, గొల్లపల్లి గుణ పోయినాము, రామారెడ్డి అన్న.
అప్పటిది అప్పుడే గమ్మత్తు.
ఇండ్లలో ఉంటే ఇండ్లలో వాడుతుంటిమి. మాకు చేనులకి వెళ్ళి ఎన్ని మక్కలు వచ్చును, మళ్ళీ మిషన్ అన్ని మక్కలు వచ్చు.
ఏ అది లిమిట్ ఉండి గిన్ని సంచులకు గిన్ని సంచులు, ఒక సంచి అని.
ఇప్పుడు ఓడు అంగుతుండే గంత ఆడు పని అంగుతురా? ఇవన్నీ ముత్యాని బొడ్డలు మనిషి మోకం తగిలితే అయిపోతాయి.
ఇగో గిట్టనే చేయాలి. మనం సార్లు చేసుకుంటే కొందరు అట్లా కొందరు
పొద్దుకద్దాం, పొద్దుకత్తే ఆ ఇంటికాడ వాడేదో ఈడ వాడి ఆయన ఇన్ని అన్ని ఆయన తోలిచేస్తే.
మళ్ళీ ఆనక.
ఈ కోతుల మీద కోతులు ఉంచాయి, 10 కంకులు ఎత్తకపోతే తట్టెడు తట్టెడు మక్కలు పోతాయి.
మళ్ళీ ఆనక మోపానంటే అట్లా బాగా.
ఆనున్నది ఎల్లుండి. ఎల్లుండి ఒకనాడు పొద్దాకున్నది ఆన.
ఎటు అని ఇక మనం అది చేసి పని.
మనకే ఉంది. ఎల్లుండి మనకే ఉంది ఆన.